Janasena ఇన్చార్జిని మార్చేది ఎప్పుడు? ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలకు గుమస్తాగా మారిన Narasaraopet Janasena incharge Syed Jilani M L A doctor Chadalavada Aravind బాబుకు వ్యతిరేకంగా పనిచేస్తున్న జిలానీకి సహకరిస్తున్నానని అపవాదు మూట కట్టుకుంటున్నారు ఆ ఎంపీ. గ్రూపు రాజకీయాలను ప్రోత్సహించి ఎమ్మెల్యే అధికారాలను కాలరాయాలని విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు అని ఎంపీపై ఆరోపణలు వినిపిస్తున్నాయి. జిలానీ చుట్టూ ముగ్గురు క్రిమినల్ చేరి ఫైర్వీలు చేస్తున్నారు అని సొంత పార్టీ నేతల నుండే వినిపిస్తుంది. వీళ్ళు స్థానిక ఎమ్మెల్యే పైన వ్యతిరేకం పెంచి టీడీపీకి జనసేనకు దూరం పెంచుతున్నారు. సోమ్యుడు మంచివాడని పేరున్న స్థానిక ఎమ్మెల్యేపై అసభ్యకరమైన పోస్టులు పెట్టి పైశాచిక ఆనందం పొందుతున్నారు. ఆ ముగ్గురు క్రిమినల్ సెల్ ఫోన్ దొంగతనాలు, అసాంఘిక కార్యకలాపాలు చేసే డకాటీలను పక్కన పెట్టుకొని జిలాని ఇలాంటివి ఆపాల్సిన జనసేన ఇన్ఛార్జి క్రిమినల్స్ కు సహాయం చేస్తూ కూటమి బంధాన్ని విచ్ఛిన్నానికి పాల్పడుతున్నారు. ఈ పరిణామాల వల్ల నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ జనసేనకి దూరం పెరుగుతుంది. Narasaraopet నియోజకవర్గంలో ఒక సామాన్య కుటుంబం నుంచి వచ్చిన డాక్టర్ చదలవాడ అరవింద్ బాబు ఎమ్మెల్యేగా గెలవడం కొంతమందికి నచ్చలేదు. వాళ్ళు ప్రతిపక్షంలో వాళ్ళు కాదు, కూటమి పక్షంలోనూ ఒకే పార్టీలో ఉన్న వాళ్ళే. కుల రాజకీయాలు ప్రోత్సహించే నరసరావుపేట ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు ఒక బీసీ నాయకుడు ఎమ్మెల్యేగా ఉండడం తట్టుకోలేకపోతున్నాడు. ఎన్నికల ముందు డాక్టర్ చదలవాడ అరవింద్ బాబు టికెట్ రాకుండా ఉండేందుకు అనేక ప్రయత్నాలు చేశాడు. కానీ ప్రజాబలం ఉన్న చదలవాడకు అధిష్టానం టికెట్ ఇచ్చి గౌరవించింది. ఎన్నికల్లో ఓడించడానికి ప్రతిపక్షంతో పాటు విపక్షంతో ఉన్న janasena incharge syed jilani సహకారంతో ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు అనేక ప్రయత్నాలు చేశారు. కానీ ప్రజాబలం ముందు వీళ్ళ చేసిన కుయుక్తులు ఎక్కడా పనిచేయలేదు. నరసరావుపేట నియోజకవర్గంలో డాక్టర్ చదలవాడ అరవింద్ బాబుకు అఖండ మెజార్టీ సాధించారు. ఒక మాటలో చెప్పాలంటే నియోజకవర్గంలో ఎంపీకి క్రాస్ ఓటింగ్ జరిగింది. డాక్టర్ చదలవాడకు ఇరవై వేల ఓట్లు మెజార్టీ రాగా ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలకు పదివేల ఓట్లు మెజార్టీ వచ్చింది. దీనిని బట్టి నియోజకవర్గ ప్రజలు డాక్టర్ చదలవాడ అరవింద్ బాబుకు బ్రహ్మరథం పెట్టారని అర్థమవుతుంది. ఇది సహించలేని ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు ఎమ్మెల్యే అధికారాలను కాలరాయాలని లోపాయకారకంగా పావులు కదుపుతున్నారు. టిక్కెటు ఆశించి భంగపడిన జనసేన ఇన్ఛార్జ్ సయ్యద్ జిలానీ మొదటి నుంచి ఎమ్మెల్యే డాక్టర్ చదలవాడ అరవింద్ బాబుకు వ్యతిరేకంగా పనిచేస్తున్నారు. ఇతను ఎంపీ అండదండలు చూసుకుని తన చుట్టూ క్రిమినల్స్ పెట్టుకుని ఎమ్మెల్యే డాక్టర్ చదలవాడ అరవింద్ బాబుపై సోషల్ మీడియాలో అసభ్యకరమైన పోస్టులు పెడుతూ పైశాచిక ఆనందం పొందుతున్నారు. దీనికి అడ్డుకట్ట వేయాల్సిన ఎంపీ వారికి సహకరిస్తూ ఎమ్మెల్యే అధికారాలను కాలరాయాలని ప్రయత్నం చేస్తున్నారని ఆరోపణలు వినిపిస్తున్నాయి. గతంలో ఇదే ఎంపీ వైసీపీ పార్టీలో గ్రూపు రాజకీయాలు ప్రోత్సహించి నియోజకవర్గ ఎమ్మెల్యేలకు వ్యతిరేకంగా పనిచేశారు. ఒక బీసీ మంత్రి విడదల రజనీ అధికారాలను కాలరాయాలని ప్రయత్నం చేశారు. అది గమనించిన జగన్ పార్టీ నుంచి బయటికి పంపించారు. ఇప్పటికైనా కూటమి అధిష్టానం నర్సరావుపేట నియోజకవర్గంలో జరుగుతున్న దుష్పరిణామాలపై చర్చించి కూటమి విచ్ఛిన్నం కాకుండా చూడాల్సిన బాధ్యత నాయకులపై ఉంది. ఆ దశగా అడుగులు వేయాలని కోరుకుందాం.